అందరికీ నమస్కారం. ఈ 3000 సంవత్సరాల రక్తపాత చరిత్ర ఇజ్రాయెల్ పాలస్తీనా, దీని గురించి ఒక ఆసక్తికర కథనం ఇది. చివరి వరకు చూడండి, తప్పకుండా మీకు చాలా విషయాలు తెలుస్తాయి. ఇజ్రాయెల్ పాలస్తీనా అస్తిత్వ యుద్ధం. ప్రస్తుతం ఇజ్రాయెల్ హమాస్పై విరుచుకుపడి హిజ్బుల్లాను అంతం చేసి ఇప్పుడు ఇరాన్ను లక్ష్యంగా చేసుకుని భీకర దాడులు చేస్తోంది. ఖొమైనీ ప్రభుత్వాన్ని కూలదోయడానికి ఇజ్రాయెల్ చేస్తున్న ఈ ప్రయత్నంలో ఇరాన్ కకావికలమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దీనికి పాశ్చాత్య దేశాలు కూడా మద్దతుగా నిలుస్తూ ఉన్నాయి. ఇజ్రాయెల్ యుద్ధ కళ, వారి వ్యూహాలు, మొసాద్ కార్యకలాపాల గురించి చాలా కథనాలు చూస్తూ ఉన్నాం. కానీ అసలు ఇజ్రాయెల్ ఎందుకు ఇంత రక్తపాతాన్ని కోరుకుంటోంది? పక్కనున్న దేశాల నుంచి ఇజ్రాయెల్కు ఉన్నటువంటి ప్రమాదం ఏమిటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం మనకి ఇజ్రాయెల్ చరిత్రలో దొరుకుతుంది. Netanyahu ఇటీవల చెప్పినటువంటి మాటలు ఇజ్రాయెల్ పాలసీని స్పష్టం చేస్తున్నాయి. మా పాలసీ చాలా సులభం. యూదుల ప్రాణాలను రక్షించడానికి యూదుల దేశం ఇజ్రాయెల్ ఏర్పాటు చేయబడింది. మాకెప్పుడూ కూడా మమ్మల్ని మేము రక్షించుకునే హక్కు ఉంటుంది. అవును, యూదుల పరిరక్షణ కోసమే ఇజ్రాయెల్ ఏర్పడింది. వారిని రక్షించడం తమ హక్కు అని, దానికోసం ఎంత దూరమైనా వెళ్తామని ఇజ్రాయెల్ తన రక్షణ విధానంగా మార్చుకుంది. దీని వెనుక 3000 సంవత్సరాల రక్తసిక్తమైన చరిత్ర దాగి ఉంది. జెరూసలెం మూడు మతాల పవిత్ర భూమి, తరగని రక్తదాహం. ఇజ్రాయెల్లోని జెరూసలెంలో ఉన్నటువంటి ఒక చిన్న కొండ ప్రాంతం కోసం యూదులు, క్రైస్తవులు, ముస్లింలు గత 2000 సంవత్సరాల నుంచి కొట్టుకు చస్తూనే ఉన్నారు. దీనికోసం ఇప్పటి వరకు సుమారుగా 41 యుద్ధాలు జరిగినట్లుగా తెలుస్తోంది. జెరూసలేం బాబిలోనియన్లు, బైజంటైన్లు, రోమన్ క్రైస్తవులు, ఆటమన్లు, అరబ్బులు వంటి అనేక వర్గాల వారి రక్తంతో ఇప్పటికే తడిసిపోతోంది. ఈ పవిత్ర భూమి చరిత్రను ఇప్పుడు క్లుప్తంగా చూద్దాం. యూదు మత పుట్టుక, ఇజ్రాయెల్ ఆవిర్భావం. దాదాపుగా 3000 సంవత్సరాల క్రితం మూడు ఎడారి మతాలకు మొదటి ప్రవక్తగా భావించబడే Abraham నుంచి యూదు మతం స్థాపించబడింది. జెరూసలంలోని ఒక కొండ మీద Abraham కు దేవుడి సాక్షాత్కారం అయింది. ఆ కొండ మీద మట్టితోనే దేవుడు ఆదామును సృష్టించాడని యూదుల నమ్మకం. Abraham కు ఇస్మాయిల్, ఇస్సాయిక్ అనే ఇద్దరు పిల్లలు. దేవుని ఆదేశం మేరకు Abraham తన కొడుకు ఇస్సాకును బలి ఇవ్వడానికి జెరూసలంలోని ఆ కొండకు తీసుకువెళ్ళాడు. అతని భక్తికి ముగ్ధుడైనటువంటి దేవుడు ఇస్సాక్కు ప్రాణదానం చేశాడని చెబుతారు. ఈ పవిత్ర స్థలాన్ని హర్ హబాయత్ అని పిలుస్తారు. Abraham పేరు మీదనే యూదు మతం, క్రైస్తవం, ఇస్లాం, అందుకనే ఈ మూడు మతాలను Abrahamic Religions అంటారు. Abraham మనవడు జాకోబ్ మహాపరాక్రమశాలి, దేవదూతతో పోరాడి ఇజ్రాయెల్ అనే బిరుదును పొందాడు. ఇజ్రాయెల్ అంటే దేవుణ్ణి చూసినవాడు అని అర్థం.
అతను నిర్మించినటువంటి ప్రదేశం కాబట్టి దీనికి ఇజ్రాయెల్ అనే పేరు వచ్చింది. ఇక దేవాలయాల చరిత్ర, వాటి విధ్వంసం విషయానికి వస్తే, యూదుల ప్రసిద్ధ రాజైనటువంటి కింగ్ సాలమన్ జెరూసలేం కొండ మీద ఒక పవిత్ర దేవాలయాన్ని నిర్మించాడు. ఇది మొదటి దేవాలయం, ఫస్ట్ టెంపుల్. ఆ కొండకు టెంపుల్ మౌంట్ అనే పేరు వచ్చింది. బాబిలోనియన్లు యూదుల మీద దాడి చేసి జెరూసలేమును వశపరుచుకుని దేవాలయాన్ని నేలమట్టం చేశారు. తరువాత 500 సంవత్సరాలకు యూదులు మళ్లీ తమ దేవాలయాన్ని అదే స్థలంలో కట్టారు. దీన్ని సెకండ్ టెంపుల్ అంటారు. తరువాత క్రైస్తవం, రోమన్ దాడుల విషయానికి వస్తే, సెకండ్ టెంపుల్ నిర్మాణం తరువాత 600 సంవత్సరాలకు యేసుక్రీస్తు జెరూసలేంలో మత ప్రచారం ప్రారంభించాడు. యూదులు ఆయన్ను ఇదే కొండ మీద సులువు వేశారు. దీంతో క్రైస్తవం యూదులకు బలమైన శత్రువర్గంగా మారింది. రోమన్ సామ్రాజ్యం తమ చేతిలోకి రాగానే క్రీస్తు శకం 70లో రోమన్లు యూదుల మీద ప్రతీకారం తీర్చుకొని సెకండ్ టెంపుల్ని ధ్వంసం చేశారు. అయితే ఆ దేవాలయంలోని పశ్చిమ భాగంలోని ఒక గోడ మాత్రం నేటికీ నిలిచి ఉంది. దీన్ని వెస్టర్న్ వాల్ అని పిలుస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న యూదులకు ఇది అత్యంత పవిత్ర స్థలం. క్రీస్తు శకం 132, 136 మధ్యకాలంలో హాడ్రియన్ చక్రవర్తి నాయకత్వంలో రోమన్లు యూదులపై భీకర దాడులు చేసి సుమారుగా 5 లక్షల మంది యూదులను హతమార్చారు. అంతేకాదు, ఇజ్రాయెల్ అనే పేరును తొలగించి ఆ దేశానికి సిరియా పాలస్తీనా అని పేరు మార్చి జెరూసలేమును రాజధానిగా ప్రకటించాడు. దీంతో యూదులు తమ మాతృభూమిని వదిలి ప్రపంచం నలుమూలలా చెదిరిపోయారు. ఇస్లాం ప్రవేశం, మసీదుల నిర్మాణం. ఖురాన్ ప్రకారం క్రీస్తు శకం 620లో మహమ్మద్ ప్రవక్త బురాక్ అనే రెక్కల గుర్రం మీద మక్కా నుండి జెరూసలేముకు వచ్చి అక్కడి నుండి స్వర్గానికి వెళ్ళి దేవుడితో సంభాషించి తిరిగి జెరూసలేంలో దిగారని ముస్లింల నమ్మకం. ఈ ప్రదేశాన్ని ముస్లింలు హరాం అల్ షరీఫ్ అని పిలుస్తారు. క్రీస్తు శకం 632లో మహమ్మద్ ప్రవక్త మరణం తరువాత ఉమైద్ ఖలీఫా నాయకత్వంలో జెరూసలేం ముస్లింల వశమైంది. ఖలీఫా అక్కడ ఒక మసీదును కట్టించి దానికి అల్ అక్సా అని పేరు పెట్టాడు. మహమ్మద్ ప్రవక్త ఎగిరిన రాయి ఉన్న ప్రదేశంలో డోమ్ ఆఫ్ the rock అనే మరొక మసీదు కట్టి దాని గోపురానికి బంగారు రేకు తొడిగించారు. మొదటి యూదు దేవాలయం ఉన్న స్థలంలోనే ఈ మసీదులు కట్టారని చాలామంది చరిత్రకారులు చెబుతారు. దీనిపై అనేక వివాదాలు ఉన్నాయి. ఇక క్రూసేడుల విషయానికి వచ్చి జెరూసలేం తిరిగి స్వాధీనం ఎలా అయిందో చూద్దాం. క్రైస్తవులు జెరూసలేంను కోల్పోయిన తరువాత పోపు క్రైస్తవులను ఏకం చేసి ఇస్లాంకు వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చాడు. ఈ పవిత్ర యుద్ధాలను క్రూసేడ్స్ అంటారు. దశాబ్దాల పాటు జరిగినటువంటి ఈ క్రూసేడ్లలో 1099లో క్రైస్తవులు ముస్లింల నుంచి జెరూసలేంను తిరిగి వశపరుచుకున్నారు. అయితే 88 సంవత్సరాల తరువాత 1187లో ముస్లింలు తిరిగి జెరూసలేంను భారీ రక్తపాతంతో గెలిచారు.
ఆనాడే మసీదుల నిర్వహణ కోసం వక్ఫ్ సమితి నియామకమైంది. ముస్లిమేతరుల ప్రవేశాన్ని నిషేధించారు. ప్రపంచవ్యాప్తంగా చెల్లాచెదురైన యూదులు మాత్రం వచ్చే నూతన సంవత్సర సబ్బత్ ఆచరణను జెరూసలేం పవిత్ర గోడ ముందు చేసుకుంటాను అనే సంకల్పాన్ని తరం తరం అందిస్తూ వచ్చారు. నెక్స్ట్ ఇయర్ ఇన్ జెరూసలేం అనే మాటను ఇప్పటికీ యూదులు తరచూ ఉపయోగిస్తారు. తమ పూర్వీకుల స్థలమైన ఇజ్రాయెల్ను తిరిగి పొందాలని, జెరూసలేంలో తమ పవిత్ర క్షేత్రం మళ్లీ నిర్మాణం అవ్వాలనే యూదుల కల నిరంతరం జ్వలిస్తూ వచ్చింది. ఇజ్రాయెల్ పునర్నిర్మాణం 6 రోజుల సమరం విషయానికి వస్తే భారతదేశంలో తప్ప మిగిలిన అన్ని దేశాల్లో యూదులు అత్యాచారాలు, అవమానాలకు గురయ్యారు. హిట్లర్ గ్యాస్ ఛాంబర్లలో 60 లక్షల మంది యూదులు ప్రాణాలు కోల్పోయారు. ఈ భయంకర పరిస్థితుల నుంచి సజీవముగా బయటపడినటువంటి యూదులు తమ పూర్వీకుల త్యాగ బలిదానాలకు సాక్షి అయినటువంటి ఇజ్రాయెల్ నేల మీద అడుగుమోపారు. 19వ శతాబ్దం ప్రారంభంలో ప్రపంచం నలుమూలల నుంచి ఉన్నటువంటి యూదులు తమదైన దేశాన్ని నిర్మించుకోవడం కోసం తిరిగి రాసాగారు. పాలస్తీనా అని పిలువబడుతూ అరబ్బుల పిడికిలిలో ఉన్నటువంటి తమ స్వస్థలానికి వచ్చి అక్కడ స్థలాలను కొనుక్కొని చట్టబద్ధంగా నివసించసాగారు. రెండవ ప్రపంచ యుద్ధంలో టర్కీని లొంగ తీసుకున్నటువంటి బ్రిటిషర్లు వారి అధీనంలో ఉన్నటువంటి పాలస్తీనా భూమిని 1948లో రెండు భాగాలుగా విభజించారు. అరబ్బులకు పాలస్తీనా, యూదులకు ఇజ్రాయెల్. ముస్లింల తీవ్ర వ్యతిరేకత మధ్య ఇజ్రాయెల్ ఏర్పడింది. చుట్టూ ఉన్నటువంటి ముస్లిం దేశాలకు ఇది రుచించలేదు. జెరూసలేమును తమ రాజధానిగా ఇవ్వాలని యూదులు ఐక్యరాజ్య సమితికి విన్నవించుకున్న అరబ్బుల ఆగ్రహాన్ని తగ్గించడానికి బ్రిటిషర్లు జెరూసలేమును యూదులకు గాని అరబ్బులకు గాని ఇవ్వకుండా ఐక్యరాజ్య సమితి పరిధిలో ఉండేలాగా నిర్ణయించారు. కొంతకాలం శాంతి ఉన్న 1967లో జెరూసలేమును వశపరుచుకోవడానికి అరబ్బు దేశాల సహకారంతో పాలస్తీనా సిద్ధమైంది. దీన్ని ముందుగానే గ్రహించినటువంటి ఇజ్రాయెల్ ప్రపంచ యుద్ధ చరిత్రలో అత్యంత వ్యూహాత్మక యుద్ధమని పిలువబడేటటువంటి 6 రోజుల సమరానికి నాంది పలికింది. ఒంటరి దేశమని భావించి గుంపుగా వచ్చినటువంటి అరబ్బులు ఇజ్రాయెల్ దాడులకు బెంబేలెత్తిపోయారు. అప్పటి వరకు జెరూసలేమును వశపరుచుకోకుండా వదిలివేసినటువంటి యూదులు దాన్ని తమ అధీనంలోకి తీసుకున్నారు. ఆ తరువాత జరిగిన ఒప్పందం ప్రకారం టెంపుల్ మౌంట్ బాధ్యతను జోర్డాన్కు అప్పగించి యూదులకు అక్కడ ప్రార్థనకు అవకాశం కల్పించారు. ఇక మతపరమైన యుద్ధం భవిష్యత్తు పరిణామాల విషయానికి వద్దాం. ఈ రక్త చరిత్రను చెరిపేసి ఏమీ తెలియని అమాయకుల్లా ఆయా దేశాల్లోని నాయకులు భారతదేశానికి మానవ హక్కుల గురించి ఉపదేశాలు ఇస్తూ ఉంటారన్నమాట. మతం కోసం మారణ హోమం సృష్టించినటువంటి ఆ మత ప్రబోధకులు రిలీజియన్ ఆఫ్ పీస్ అని, రిలీజియన్ ఆఫ్ లవ్ అని అసలు సంబంధం లేని పదాల్ని వారికి ఆపాదించుకుంటూ హిందువులను దూషించేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. ఇది హాస్యాస్పదం. నిజానికి ప్రస్తుతం ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధం మతపరమైన యుద్ధమే. ఇజ్రాయెల్ పైన జరుగుతున్నటువంటి దాడులు మతపరమైనవే. దీంట్లో చలిగాచుకుంటున్నటువంటి పాశ్చాత్య దేశాలు, వారికి ఉన్నటువంటి ఆసక్తులు అవన్నీ కూడా మతాన్ని, వారి సంస్కృతిని, వారి చరిత్రను ఆధారం చేసుకుని నడుస్తున్నవే. వాస్తవానికి నాగరికత యుద్ధం కాస్త భౌగోళిక రాజకీయ పరిణామాల్లో భాగంగా దౌత్యపరమైన అవసరాలు, వ్యాపార సంబంధాల్లోకి వెళ్లడంతో ఈ యుద్ధం కొనసాగుతూనే ఉంది. శాంతికాముక దేశముగా భారత్ నిలబడి ఉంది. కానీ ప్రపంచ దేశాల చరిత్ర గమనిస్తే హింసాత్మకంగానే సాగుతుంది. ఆ హింస నుంచి ఇప్పుడు మనం చూస్తున్న ఆవిష్కరణలు, యుద్ధ వ్యూహాలు, రణసూత్రాలు వచ్చాయి.
ఇజ్రాయెల్ 1948లో ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు యుద్ధాలు చేస్తూనే ఉంది. పక్కనున్న దేశాలతో జరుగుతున్న ప్రత్యక్ష యుద్ధాలు కావచ్చు, మొసాదు చేస్తున్న ఆపరేషన్లు కావచ్చు, ఇదంతా కూడా అస్తిత్వ యుద్ధమే. మొత్తంగా ఈ యుద్ధ చరిత్ర, దాని వెనుక ఉన్న ఆసక్తికరమైన ఈ వివరాలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thanks for watching. జై హింద్, జై భారత్.